మునగాకు పచ్చడి నూరుతానా. ఇది ఆరోగ్యానికి మంచిది. సంవత్సరానికి ఒక్కసారన్నా తినాలి. ఎట్లా నూరుకోవాలో చెప్తా, మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. మునగాకు ఇట్లుంటుంది, మార్కెట్లలో కూడా దొరుకుతుంది. మీరు కూడా తెచ్చుకొని నూరుకోండి, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మునగాకు దూసుడు అయింది. మునగాకు కడుక్కోవాలి. మంచిగా చెంబడ నీళ్ళు పోసి మంచిగా కడుక్కోవాలి. ఒక పావాడు నూనె పోసుకోవాలి. నూనె వేడి కాగానే ఆకు వేసుకోవాలి. మునగాకు నూనెలా నూనెలా మంచిగా వల్లు వల్లు కావాలి. చిన్నగా మంట పెట్టుకొని వల్లు వల్లు వేయించుకోవాలి. ఆకు మంచిగా వల్లు వల్లు అయింది, ఇక దించుకోవాలి. ఒక పల్లెంలోకి ఎత్తుకోవాలి. ఇదే కంచుట్ల మిరపకాయలు వేయించుకోవాలి. ఎండిన మిరపకాయలు ఒక పది మిరపకాయలు వేయించుకోవాలి. ఇక మంచిగా వేగినాయి, ఇక దించుకోవాలి. పచ్చడి నూరుకుందాము. రోట్ల నూరుకుంటారు, రోట్ల నూరుకోరు, మిక్సీలో పట్టుకుంటారు, మిక్సీలో పట్టుకోరు. మేమైతే రోట్లనే నూరుకుంటాము, కమ్మగా ఉంటుంది. ఇవి ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలు, ఎండిన మిరపకాయలు. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక నాలుగు పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక నాలుగు పొట్టు తీసిన వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి.
ఇట్లా అక్క ముక్క నూరుకోవాలి. ఇప్పుడు గోలించుకున్న ఆకు మునిగాకు వేసుకోవాలి. కారం మునిగాకు మంచిగా కల నూరుకోవాలి. మునగాకు పచ్చడి ఆరోగ్యానికి మంచిది. మార్కెట్లలో కూడా దొరుకుతుంది, తెచ్చుకొని నూరుకోండి. నేను చెప్పిన కొలతలు వేసి ఒక నాలుగు చింతపండు రవ్వలు వేసుకోవాలి. ఇవే చింతపండు నీళ్ళు కొన్ని పోసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర, చింతపండు రవ్వలు, మునిగాకు, కారం మంచిగా నూరుకోవాలి. కమ్మగా ఉంటుంది. మెత్తగా నూరుడు అయింది, ఎత్తుతానా. మునగాకు తొక్కు నూరుడు అయింది. ఇట్నే నూరుకొని తినుండ్రి, పోసి పెట్టుకోవద్దు. ఇప్పుడు నూనెలో గోలిచ్చినాం కాబట్టి పోసి పెట్టుకోవద్దు. పోసి పెట్టుకోకుండా తినాలి, కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే మీకు దోస్తులకు పంపించండి, నాకు ఒక లైక్ చేయండి.